ఇక చూడు, నేను వచ్చి ఆకిలు ఊడ్చేదాకా ఆకిలు ఊడ్చే దిక్కే లేదు. అందరు నాకండానే మోపారు. పొద్దు పొడిచి గివారైనా ఇంకా లెత్తలేదు. ఈ మంచం ఒకటి చిన్న నచ్చి ఇంత పని కాకరైతుంది అనుకుంటే అది వచ్చి ఓ పని అయినా లేవదాయే. ఛీ.
హా, మరి నేను పొద్దుగాల లేచి ఊడ్చినప్పుడు ఎటువైందో, ఇప్పుడు బాగానే మాట్లాడుతుంది.
బావి కాడికి రాడు, పెండకాయలు తీయడు.
అరే అంత తలుపు వేయబట్టే సేనంత మంచిగా లేదా? పిండి వేద్దామంటే పిండి బత్తాలు తెమ్మని తమ్మునికి చెప్తే రోజు రేపు తెత్తా రేపు తెత్తా అంటాడు. ఒకసారి తమ్మునికి ఫోన్ చేద్దాం.
అన్న ఫోన్ చేస్తాను. అన్న.
సీను.
ఏందే?
పిండి బత్తాలు తెమ్మంటే కదా.
పిండి బత్తాలా? ఆయన చెప్పిండే, ఆ సావుకారికి చెప్పిన ఎత్తా అన్నాడు. నాకైతే వీలు కాదే.
నిన్నటికి నిన్న ఏటో పోతానంటివి, మొన్న పోతానంటివి. అరే ఏపిద్దాంరా, నలుగురు కూలోళ్ళను పిలిచిన.
అరే కైకిలో వస్తే నేనేం చేయాలి? నాకు వీలు కాదు కదా.
అయితే సరే ఉంటా.
ఏమనుకుంటాడు అసలు? ఏ పని చెప్పినా మంచిగా చేసేటోడు ఈ మధ్యన అస్సలే పని చెప్తేనే అదైతలేడు, బావి కాడికి వత్తలేడు. వానికి ఏమనిపిస్తుంది అసలు? నేను చెప్పింది ఒక్క పని కూడా చెప్తలేడు.
నీ అవ్వ, ఎన్ని పనులు చేసినా ఆయనకే పేరు రావట్టే, నాకేమొస్తుంది? ఎప్పుడు మళ్ళీ నా పని ఉన్నప్పుడే పని ఉన్నదని చెప్తాడు ఆయన. ఇదా మా అన్నతో నాకు ఎప్పుడు కట్టమే ఉంటట్టున్నది.
నేను ఎప్పటి నుంచో చెప్తాను మనది మనం చూసుకుందాము అని. నా మాట వింటాడా? కలిసి ఉంటే కలదు సుఖం అంటాడు. ఈ కష్టాలన్నీ నాకే. ఛీ! ఆగో ఇక్కడ సబ్బులు లేవు సరుపులు లేవు, బట్టలు విడదామంటే. ఆగో బట్టలు ఎండేద్దామంటే జాగా కూడా లేనట్టుంది కదా. అన్ని దండాల మీద మంచిగా ఎండేసుకొని లోపల పెట్టుకున్నది పోయింది. ఇప్పుడు నేను ఎట్లా విండుడు, నేనేడ జాడిచ్చుడు? ఛీ! రోజు ఇదే లొల్లి. నాకు ఈ రపరప ఎప్పుడు పోతుందో ఏందో.
నా మొగుడు అందరు నా వాళ్ళే అంటాడు, అందరినీ నా గండాలు తెచ్చిపెట్టిండు.
ఎవరు వచ్చిన నీ గండానా? నీ గండాన ఇక్కడ ఎవరు రాలే. ఇక్కడ నీకెంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది.
చూడుర్రి, చిన్న పెద్ద తేడా లేకుండా నా మీదకే మరబడుతుంది ఇది.
హా, నీ మాట మంచిదైతే నేనెందుకు మర్రపడతా?
ఆగో, ఇప్పుడు నేను నిన్నేమన్నానే, నన్ను కట్ల పెట్టుకోబడుతుంది.
సబ్బులు సరుపులన్నీ దాచిపెట్టుకొని ఇంకా నాటకాలు ఆడుతుంది చూడు. ఇంకా నన్నే కంట్లో పెట్టుకుంటారు అని అంటుంది.
ఏందే ఏమో మూడేసి వేసుకొని కూర్చున్నావు, ఏంది? ఏమైంది? ఏమైంది ఇప్పుడు? ఏమైందని ఎడతానువే?
నేను ఎప్పటి నుంచో అంటానా ఏరు పడదామని, ఇంటనో నా మాట? చిన్నది నిన్న మొన్న నచ్చింది, నా నాన్నరాని మాటలాని పోతాంది, నన్ను ఇష్టం వచ్చినట్టు తిడుతాంది బావా.
తిని ఉండక ఏందే మీ లొల్లి ఇది?
ఇదేమన్నా ఒక్కరోజు అయ్యానోళ్ళ రోజు కానబట్టే. ఇగో నీ తమ్మునితోటి ఏరు పడదాం. మా వాళ్ళు కొనిచ్చిన ఎకరం భూమి ఉన్నది కదా, అది పొత్తుల మంచేదే లేదు, మిగతా అంతా పొత్తులకే వస్తుంది.
ఏరుపడదాని తీయే, ముందుగా అయితే కొన్ని నీళ్ళు తెపో, బైకాడికి పోయొచ్చిన కదా, తాగినాక పెద్ద మనిషి దగ్గరికి పోయేస్తా.
సరే.
నేను మోనే మోనే అంటే కూడా ఇండే మామ. నాకు ఆ లగ్గమద్దు ఆ కథ అంటే కూడా ఇండే. అద్దనంగా ఇంటికి దారం వచ్చింది నన్ను.
ఏమైంది, ఎందుకు ఎడతాను?
అగో ఎందుకు ఎడతాను?
నా రాత పాడువాడా, నేను చెప్తే నా మొగడు వినడాయే, మందితోటి మాటలు పడుడాయే.
విషయం ఏందో చెప్పక ఎందుకు ఎడుతున్నా ఈ సోకాలు పెట్టుకొని? అరే
ఇయ్యాల పొద్దుగా లేచి ఉడవనందుకు మీ వదిన ఇష్టం వచ్చిన మాటలు అన్నది. బట్టలు విండుదామని పోతే సబ్బు సరుపు దాచిపెట్టుకున్నది. ప్రతి దానికి ప్రతిరోజు లొల్లేనాయే.
అరే ఎవరి పని వాళ్ళు చేసుకొని ఉండక ఏందే ఈ లొల్లి? రోజు ఉంటుంది అన్న ఈ లొల్లి?
నా మొగుడు కూడా నన్నే అంటుండరో దేవుడా, నేనేడపోవాలరో రాములా.
ఊకో ఊకోయే తెలియడోకు ఊకో, నేను మాట్లాడుతుంది.
ఎప్పుడు మాట్లాడతావు?
అరే నువ్వు అనుతోడు అవుతుందా? ఇప్పుడు పోతుంది పెద్ద మనిషి దగ్గరికి పోయి మాట్లాడుతుంది, ఊకో జరా.
అన్నా నా పంచాయతీకి నువ్వే రావాలి, నువ్వు వస్తేనే తెగుతుంది.
మనం పోయినాక పంచాయతీ లేకుండా ఉంటుందా? ఎక్కడే మాట్లాడినా మనకి ఎరికే కదరా.
అన్నా నువ్వు కరెక్ట్ చెప్పినవే, నీ లెక్క పంచ చెప్తాళ్ళు ఈ ఊళ్ళో ఎవ్వలేరు, నువ్వు తోపు.
రవి ఇట్టట్టు వచ్చినావు?
మీతోటి మాట్లాడదామని వచ్చిన అన్న.
అరే ఇగో నేను పంచాయతీ కత్తా కానీ నువ్వు కలుద్దాం మనం.
అన్నా అన్న కలుద్దాం అన్న.
రైట్ రైట్.
అన్న ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మా తమ్మునితో ఏర్పడదాం అనుకుంటున్నా, అందుకే మీ దగ్గర వచ్చిన.
అంటే ఇప్పుడు ఇల్లు భూమి అంతా సిరసా మంచుడేనా?
గట్లెట్లన్నా, మా అత్తగారు కట్నం కింద ఇచ్చిన పైసలతోటి ఎకరం భూమి కొన్నాం, అదొక్కటి పక్కకు పెడితే మిగతా అంతా పంచులే.
నాకు చెప్పినావు కదా, నీ ఎకరం భూమి ఎటు పోదు పో, నేనున్నా కదా, నేను చూసుకుంటా పో.
అన్నా రేపు రండి పంచాయతీ.
అచ్చుడే.
ఓకే
సరే.
అన్నా
అగో గిదేంది ఇదేంది? నీ గట్ట తీసుకుంటారా?
తీసుకో అన్నా.
నీ దగ్గర తీసుకుంటున్నా నేను. ఏ అద్దు, ఏ అద్దు కానీ ఇగో నువ్వు తెచ్చినావు మళ్ళా నువ్వు బాధపడతావు. ఇక్కడ పోయ్యా.
సరే అన్నా, ఓకే రైట్.
సరే రైట్.
అన్నా ఎక్కడన్నా? నమస్తే
నమస్తే నమస్తే శీను, గిట్ట వచ్చినావు? ముచ్చటందా చెప్పు.
అన్న. ఏం లేదే, మా అన్నదమ్ముల పంచాయతీ ఉన్నది, ఇల్లు భూమి అంతా పంచుడే, పంచుకున్నాక ఏర్పడదామని అనుకుంటున్నామే.
అది ఉన్న ముచ్చటేనే, అన్నదమ్ములు అన్నాక అన్ని పంచుకున్నాడేనే, అది ఏరువాడే పో.
అన్న మా వదిన ఆమె తెచ్చిన కట్నంతో ఎకరం భూమి కొన్నదటనే, అదంతా ఊరోళ్ళు అందరూ చెప్పుకుంటుంది, గదంతా నడవది, అంత పొత్తుల పంచుడేనే. ఇది మాత్రం నువ్వు చెప్పు వాళ్ళకు.
ఉన్న ముచ్చటేనే, ఉన్న భూమి అంతా పొత్తుల పంచుడేనే, అది లెక్కేనే.
అన్న రేపు పొద్దుల 9 గంటలకు రారు రే
అగో అగో గిదేంది? అగో నీ దగ్గర తీసుకుంటున్నా నేను, ఏదో ఇక నువ్వు తెచ్చినావని ఇక తీసుకున్నాడు బాధపడతావని.
అన్న, తీసుకో పెద్దోనే.
సరే
ఖచ్చితంగా రా.
ఏంది అందరు మౌనవ్రతం పట్టినట్టు సపడేకున్నారు? రవి ఏమైంది చెప్పు, ఏంది నీ సమస్య?
ఇంటికాడ రోజు రోజు లొల్లు అవుతుంది, మేము ఏర్పడతాం. మా అత్తగారు ఇచ్చిన కట్నంతో ఒక ఎకరం భూమి కొన్నా, అది తప్ప మిగతాదంతా వంచుడేనే.
ఆహా సీను నువ్వు చెప్పు.
అన్నా గట్టె ఎట్లుంటుంది? అంత వంచుడే పొత్తుల పొత్తుల పోయిన అంత వంచకపోతే గట్టెట్లుంటుంది?
ఏం పంచాయతీ ఏమో గమ్మత్తున్నదో. మీరేమైనా చెప్పేది ఉన్నదా అమ్మా?
మేము సొంతంగా ఉన్న తప్పించి అంత వంచుడే. అది మా వాళ్ళు పెట్టిన కట్నం తోడు ఉన్నది.
మన ఏం తేలేదా కట్నం? నేనేమన్నా అమెజాన్లో ఆర్డర్ పెట్టొచ్చిందా? గదంతా మాకు తెలియదు. ఉన్నదంతా మొత్తం ఇద్దరి పొత్తుల వంచుడే, సగం సగం.
అక్కో మా వాళ్ళు కొనిచ్చిన భూమిని వంచమంటావా?
అగో మరి మా వాళ్ళు ఇచ్చిన కట్నం గంగనమే దానే.
ఏ ఒక అమ్మా పెద్ద మనుషుల ముందట ఏం లేదు మీదే. రవే నీ దగ్గర ఏమైనా ఆధారాలు లేయా?
ఆధారాలే ఉంటే అప్పుడు కొన్నప్పుడు అవ్వయి ఉండే, ఇప్పుడు చెప్పడానికి అవ్వయ్య లేకపోయా. ఆధారాలే ఉంటే దానికి.
గదంతా తెలియదు, అంత పొత్తుల వంచుడే. ఏం దగ్గర గట్ట మాట్లాడతాడు?
రవి మరి మీ తమ్ముడు పొత్తులో వంచు అంటాడు, మరి నువ్వేమంటావా?
అరే ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా మీకు? మా వాళ్ళు ఇచ్చిన కట్నం తోడు ఉన్నది వీళ్ళకెందుకు ఇస్తామే?
అగో మా వాళ్ళు ఇయ్యలే 10 లక్షల కట్నం. ఏమో నువ్వు గంగ తెచ్చినట్టు మాట్లాడబడుతుంది. ఊకున్న కొద్దీ బాగానే మాట్లాడతాను.
ఎవరు ఎక్కువ మాట్లాడతారో కనబడతలేదా? నాలుగు ముచ్చలేదానా?
ఇగో నన్ను పట్టుకొని నాలుగు ముచ్చలు అంటుంది ఈ పాసిపోయిన ముఖంది.
ఎవరిదే పాసిపోయిన ముఖము? చీరి చింత కడతా. నువ్వు ఇటు రాయే చిట్టు జుట్టుదానా.
ఏందే ఏంది నన్ను చింత కడతానంటవానే ముడతల ముఖం నానా?
ఏ ఒకరే మీరు ఆడోళ్ళు లాగా ఆడుతులా ఏమో ఒడతారు కుక్క లెక్క.
పెద్ద మనిషి అని పిలిస్తే మా పిల్లలు నువ్వు గాడిదలు కుక్కలు అంటావా? నువ్వేనా మనిషివేనా?
ఇప్పటి వరకు నా పిల్లని నేనే కుక్క అనలే, నువ్వు ఎట్లా అంటావే? ఏం పెద్ద మనిషి నువ్వు నీ?
ఈ పెద్ద మనిషా? ఇలాంటి పెద్ద మనిషికి ఇట్లనే జరగాలి, ఇట్లే జరగాలి, ఇలాంటి వారికి ఇట్లే జరగాలి.
మేము కుక్క లెక్క కనబడతానమా? కుక్క మొక్కపోడా గీనో ఇంత పంచాయతీ చెప్తాడని తీసుకొచ్చిర్రు. నువ్వు ఇంత పెద్ద మనిషి కూర్చున్నావు ఆడా?
ఏంటండి మమ్మల్ని గాడిదలు అంటావా? గాడిద మొక్కపోడా దా ఏమో సూపుగల సుతారా అని నన్ను పట్టుకొని వచ్చినవా? నడు పదబ్బా.
అబ్బో వీళ్ళు ఆడోళ్ళు కాదురో దేవుడా, ఇసోడు పంచాయతీ నేను ఎక్కడ చూడలే.
Hi friends, welcome to ellipayakaram YouTube channel.
Hi friend,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్
చేయండి,
చేసుకోండి.
పక్క గంట ఉంటుంది, దాన్ని గట్టిగా కొట్టండి.
గట్టి గట్టి కొట్టుది.
కామెంట్ మాత్రం మర్చిపోకండి.
Bye friends.